హాయ్ ఆల్, మంచి డిజైనర్ సిల్వర్ జ్యువెలరీ చూపిస్తాను. ఈ వెడ్డింగ్ అండ్ ఫెస్టివ్ సీజన్లో అఫోర్డబుల్గా తీసుకోవాలనుకుంటే అర్చన గారు ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఇంటి దగ్గర నుంచే చేస్తున్నారండి. ఈ వీడియోలో మీకు సిల్వర్ జ్యువెలరీ, బట్ తన దగ్గర ఫోర్టీన్ క్యారెట్స్ గోల్డ్ అండ్ సిల్వర్తోనే చేసిన డైమండ్ నగలు కూడా కస్టమైజ్ చేయించి ఇస్తారనమాట. మంచి కలెక్షన్స్. అండ్ ఇక్కడ నేను పెట్టుకున్న కంటి అయితే అదిరిపోయింది. అరౌండ్ ట్వంటీ థౌసండ్లో వచ్చేస్తుంది మనకి. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుందట. మినిమం బిల్లింగ్ సెవెంటీ థౌసండ్ చేయాలి ఇంటర్నేషనల్ షిప్పింగ్కి. విత్ ఇన్ ఇండియా అయితే ఏ నగైనా మీకు ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా అరౌండ్ ఫిఫ్టీ థౌసండ్లో మోజనైట్ డిజైనర్ పీస్ అండి. మీకు కమ్మలు కూడా ఎలా కావాలంటే అలా సెట్ చేసి ఇచ్చేస్తారు. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి మనం డిజైనర్ నగలతో స్టార్ట్ చేద్దాము. ఇది మీకు సెవెంటీన్ థౌసండ్ అలా పడుతుంది. Twenty two lines black diamonds అనమాట. మొత్తం గోల్డ్ పాలిష్ ఉంటుంది, సిల్వర్ బేస్ అనమాట. ఇది ఒక designer piece nine thousand nine hundred అలా పడుతుంది.
Hundred
ఇది కూడా చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి, fifteen thousand nine hundred. And ఇది చూడండి, అష్టలక్ష్మి స్టైల్లోనే లక్ష్మీ పెండెంట్ మోజనైట్ డిజైన్ అనమాట. థర్టీ ఫోర్ థౌసండ్ అలా పడుతుంది. ఇది కూడా డిజైనర్ పీస్.
yes
ఎవరైనా పిల్లలు, పెద్దలు, జెంట్స్ are ladies ఎవరైనా వేసుకోవచ్చు. Thirteen and half thousand. ఇది మీకు సిక్స్టీన్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండి. మంచి డిజైనర్ పీస్. ఇది మీకు ట్వెల్వ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ ఉందండి. ఇది చూసారా, నవరత్నంలో heavy moissanite kind of design అండి. Thirty five thousand nine hundred అలా పడుతుంది. ఇది కూడా మంచి డిజైనర్ పీస్. ఇవన్నీ కూడా మీకు కంప్లీట్లీ సిల్వర్ నగలు అనమాట. ఇది డైమండ్ నగలాగే చాలా చాలా బాగుంది. ఈ నగ వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్ మీకు twelve thousand nine hundred. Finishing చూడండి ఎంత క్యూట్ ఉందో. అండ్ ఇవి కూడా మోజనైట్లోనే ఈ టూ పీసెస్ కూడా చాలా క్యూట్ ఉంది. ఇదైతే ఫోర్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్, ఇదైతే ఎయిట్ సిక్స్ అలా పడుతుందండి. ఇది సిక్స్ అండ్ హాఫ్ థౌసండ్ అలా హస్లీ అనమాట. అండ్ ఇది కూడా ఎక్స్క్లూజివ్ పీస్ అండి, ఎంత క్యూట్గా ఉందో. ఇవన్నీ డిటాచబుల్ మీకు. ఎంతండి ఇది? Nineteen thousand.
twenty thousand
so ఇది డిటాచ్ చేసేసుకోవచ్చు. కమ్మలు ఇలాంటి స్టడ్ కానీ as per the age group మీరు చెప్పినట్టు కస్టమైజ్ చేయిస్తారు. ఇది nine thousand nine hundred one of the కంటి. ఇది కంప్లీట్లీ నక్షి వర్క్ అండి, ఎక్స్క్లూజివ్ ఉంది. Fifteen thousand three hundred. ఇదేమో ఎయిటీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్. ఇది డిజైనర్ పీస్. దీని మ్యాచింగ్ కమ్మలు కూడా నేను పెట్టుకొని ఉన్నాను. చాలా చాలా బాగుంది. అండ్ బ్లాక్ బీడ్స్లో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇది ఒకటి బ్లాక్ బీడ్స్ కూడా ఉన్నాయి, బ్లాక్ డైమండ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ around
two thousand five hundred నుంచి సిక్స్ థౌజండ్ వరకు ఆ రేంజ్లో ఉంటుంది.
యా ఇది two nine nine zero free shipping అనమాట. ఇవి చూడండి, ఈ వీటిలో మీకు బ్లాక్ డైమండ్స్తో చేసినవి కానీ, సింపుల్గా గోల్డ్తో వచ్చినవి కానీ, ఇలా మీకు కోరల్ కాంబినేషన్తో. ఇది చూడండి తాళీ స్టైల్ మనకి ఈ బ్లాక్ బీడ్స్. ఈ సెట్ వచ్చేసి మీకు నాలుగు వేల తొమ్మిది వందలు, four thousand nine hundred rupees. ఇది బ్లాక్ డైమండ్స్లో వచ్చిందండి. బ్లాక్ డైమండ్స్లోనే ఇట్లా అడిషనల్ లేయర్స్తో ఇది కూడా చాలా క్యూట్ సెట్ బీడ్స్తోనే వచ్చింది. ఇది కూడా ఇలా త్రిశూలం వెనక్కి ఉన్నట్టు. ఇది బ్లాక్ డైమండ్స్లో చాలా క్యూట్ పీస్ అండి. ప్రైస్ రేంజ్ వచ్చేసరికి ఇది మీకు three nine nine అలా పడుతుంది.
three four thousand
ఎంత క్యూట్ ఉందో చూడండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిజైన్స్ అనమాట
అన్నీ four thousand five thousand three thousand ఆ రేంజ్లో ఉన్నాయి.
బ్లాక్ బీడ్స్లో. సో ఇంట్లో నుంచే సేలు, మీరు హ్యాపీగా ఆన్లైన్లో వీడియో కాల్లో చూసుకొని తీసుకోవచ్చు.